మనకి ఈ వీడియోలో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అంటే సమతామూర్తి విగ్రహం దగ్గరికి మనం ఎలా చేరుకోవాలనేది మీకు చెప్తానన్నమాట. మీరు ఇక్కడికి రావాలి అంటే మీ ఓన్ వెహికల్స్లో కానీ రావాలన్నమాట. ట్రాన్స్పోర్ట్ అనేది పెద్దగా లేదు. మీరు ఓన్ వెహికల్లో వచ్చే వాళ్ళైతే రావచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి హైదరాబాద్ నుంచి మనకి 40 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ముచ్చింతలు అనే ప్లేస్లో మనకి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అయితే ఉందన్నమాట. మనకి లోపల ఎంట్రీ టికెట్ అయితే మనకి ఒక పర్సన్కి 200 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. 200 తీసుకొని మనం లోపలికి అయితే ఎంట్రీ వెళ్ళాలి. అలానే లోపల మొబైల్స్ అవన్నీ అలో లేదనమాట. సో మనం మొబైల్స్ బయటే లాకర్స్లో పెట్టేసి లోపలికి అయితే వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ప్రస్తుతం అయితే మనం హైదరాబాద్లో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. బ్యాక్ సైడ్లో అయితే మీకు విగ్రహం కనపడుతుంది కదా, సమతామూర్తి విగ్రహం అనమాట. సో మనం అయితే ఇక్కడ లోపలికి అయితే వచ్చేసాము. ఆ ఎంట్రీ టికెట్ వచ్చేసి మనకి బైక్కి కానీ కార్కి కానీ మనకి ఛార్జ్ అయితే చేస్తున్నారు అనమాట పార్కింగ్కి. సో మనం ఇంకా లోపల ఎంట్రీ టికెట్ అయితే ఉండిద్ది. ఇంకా దర్శనానికి అర్చన, పూజ ఇంకా రకరకాలు అయితే ఉంటాయి అనమాట. అలానే మనం లోపలికి వెళ్ళి ఇంకా ఏమేమి ఉన్నాయి, ఏమేమి ప్లేసెస్ ఉన్నాయి మొత్తం అయితే కవర్ చేద్దాం. అలానే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలానే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వచ్చింటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, కంటిన్యూగా వీడియోని అయితే వాచ్ చేయండి. Let's go. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళి మిగతా అంతా ఎలా ఉంది అనేది, విగ్రహం ఏంటి, విగ్రహం ఎత్తు ఎంత, ఇదంతా మొత్తం మనం వీడియోలో అయితే చూద్దాం. మనకి ఇక్కడైతే మనకి బ్యాక్గ్రౌండ్ లో విగ్రహం కనపడుతుంది కదా, సమతామూర్తి విగ్రహం. ఈ విగ్రహాన్ని చిన్నజీయర్ స్వామి వారు గారు ఆయన ప్రతిష్ఠించారనమాట. మొత్తం ఈ ప్లేస్ మొత్తం 47 ఎకరాలు ఉండిద్ది. అలానే మనకి లోపల 108 దేవాలయాలు అయితే ఉన్నాయన్నమాట. విగ్రహం ఎత్తు వచ్చేసి దగ్గర దగ్గర 210 అడుగులు ఎత్తు అనమాట. సో మొత్తం పంచలోహాలతో అయితే తయారు చేశారు విగ్రహాన్ని. ఆ ప్రజల నుంచి ఆ విరాళాలు ఇవన్నీ సేకరించి మనకి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారనమాట. సో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అంటే ఏంటంటే అన్ని మతాలు సమానమే, అందరూ అర్హులే అనే దానికి 1000 సంవత్సరాల క్రితం మనం రామానుజాచార్య గారు నిరూపించారనమాట. సో అందుకని ఈ విగ్రహాన్ని అయితే మన చిన్నజీయర్ స్వామీజీ వారు అయితే ఇక్కడైతే ప్రతిష్ఠించారనమాట. అలానే మనకి ఇంకా లోపలికి వెళ్దాం. ఇంకా లోపల చాలా అయితే చాలా బాగుంటాయి. ఇంకా లోపల టెంపుల్స్ ఉంటాయి. అలానే ఈవినింగ్ అయితే లైటింగ్ వేస్తారనమాట. ఇంకా చాలా బాగుండేది. మీరు బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నారు కదా టెంపుల్స్ అవన్నీ, ఆర్కిటెక్చర్. ఇవేంటంటే చోళులు, పల్లవులు ఆ టైంకి సంబంధించిన ఆర్కిటెక్చర్ తో అయితే నిర్మించారనమాట ప్లేస్ మొత్తం. అలానే ఇవాళ బెనిఫిట్ ఏంటంటే మనకి క్లౌడీగా ఉందన్నమాట మొత్తం. అసలు ఇప్పుడైతే రెయిన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. వెనక మీకు మేఘాలు అవన్నీ కనపడుతున్నాయి కదా. ప్లేస్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఎండ ఉన్నప్పుడు కన్నా ఇప్పుడైతే చాలా బాగుంది అనమాట. సో మనం లోపలికి అయితే వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత మొబైల్ అలో ఉన్నంత వరకు వీడియో అయితే మీకు కవర్ చేస్తాను. అలానే లోపల ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది వీలైనంత వరకు కవర్ చేసి మీకు వీడియోలో అయితే ఇస్తాను. వీడియోని అయితే ఎక్కడైతే స్కిప్ చేయొద్దు. సో మొత్తం మేఘాలు అయితే ఎలా వచ్చాయో ఒకసారి చూడండి. అసలు మనకి ఎంట్రన్స్ చూడండి, అసలు బాహుబలి సెట్ ఉన్నట్టుంది అనమాట, మామూలుగా లేదు. కొంచెం రైన్ అయితే తగ్గితే లోపలికి వెళ్ళిపోదాం. ఒకసారి అయితే చూడండి ఎలా ఉందనేది ఒకసారి. సో మనం ఇటైతే వెళ్ళేసి మళ్ళీ అటు నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. స్టార్టింగ్ లో ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే ఉంది, అలానే సమతమూర్తి విగ్రహం అయితే ఉంది మనకి ఇక్కడ. ఇక్కడ కూడా మనం దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళిపోవచ్చు. మనం లోపలికి వెళ్ళినాక మనకి 108 దేవాలయాలు అయితే ఉంటాయి అన్నమాట విష్ణుమూర్తివి. సో మొత్తం కేరళకు సంబంధించిన టెంపుల్స్ మొత్తం లోపల మనకు ఉంటాయి, 108 క్షేత్రాలు. సో ప్రతి ఒక్కటైతే దర్శించుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి ప్రతి ఒక్కటి. అలానే మనకి లోపల నడవలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే, పెద్దవాళ్ళు ఉంటే మనకి బ్యాటరీ వెహికల్స్ కానీ లేదంటే వీల్ చైర్స్ ఉంటాయి, వాటి ద్వారా మనం అయితే ఆ పెద్దవాళ్ళని అయితే మొత్తం తిప్పి చూపించచ్చు అనమాట. సమతామూర్తి విగ్రహం కింద ఫస్ట్ ఫ్లోర్ లో అయితే మనకి బంగారంతో చేయబడిన సమతామూర్తి విగ్రహం అయితే ఉంటుంది అనమాట. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి, చాలా బాగుండిద్ది. అలానే మనకి కింద మ్యూజియం కూడా ఉండిద్ది. ఒకవేళ మీరు ఈవినింగ్ టైంలో కానీ వెళ్తే నైట్ పూట అయితే ఖచ్చితంగా ఎక్కువసేపు టైం అయితే స్పెండ్ చేయండి. మనకి క్లోజింగ్ టైం 8 అనమాట. ఈ లోపలైతే మీరు అక్కడ ఉండండి. నైట్ పూట అయితే లైటింగ్ తో చాలా అంటే చాలా బాగుండిద్ది, మొత్తం బ్యూటిఫుల్ గా ఉండిద్ది. ఖచ్చితంగా చూడడానికి చాలా మంచి ప్లేస్ అన్నమాట. అలానే మనకి ప్రతి సండే అయితే మనకి 3D laser show అయితే వేస్తారనమాట, మౌంట్ ఫౌంటైన్. అది చాలా బ్యూటిఫుల్ గా ఉండేది, ఖచ్చితంగా అదైతే చూసి అయితే వెళ్ళండి. అలానే మన వీడియో కానీ మీకు నచ్చినట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలానే మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి.